భక్తులకు మనవి. శ్రీకృష్ణ దేవరాయ కాపు సంఘం యూత్ తరఫున మరియు
వన సమారాధనకు ఇచ్చేసినటువంటి కాపు సోదర సోదరీమణులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా కార్తీక మాసం ప్రత్యేకంగా 30 రోజులు కూడా జరుపుకునేటటువంటి మనం ప్రతిరోజు నిత్యం దీపారాధన చేసి ఈ నెలలో ఎంతో పుణ్యం పొందాలనే సంకల్పంతో ఈరోజు ఆ శివుణ్ణి ఆరాధిస్తూ, ఈరోజు శివారాధన చేస్తూ మనందరం కూడా కార్తీక మాసాన్ని ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన హిందూ పండుగలన్నీ కూడా ఒక రోజు, 3 రోజులు, 9 రోజులు చేసుకుంటాం. కానీ కార్తీక మాసం నెల రోజుల పాటు కూడా ఈ పండుగను చేసుకుని, అలాగే ఇటువంటి వన సమారాధనల ద్వారా మన కుటుంబంలోని సభ్యులందరం కూడా కలుసుకోవడం, ప్రతి సంవత్సరం ఆటపాటలతో మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ మన కుటుంబ సమైక్యతని మనందరూ కూడా సంఘటితంగా ఐక్యంగా ఉండాలనే విధంగా ఈ కార్తీక మాసం వన సమారాధనలు ఒక వేదికగా ఉంటాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఆ విధంగా మన దువ్వ గ్రామంలో కూడా మీరందరూ మనందరం కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకుని మన బాంధవ్యాన్ని, మన బంధాల్ని ఇంకా పటిష్టం చేసుకుని మన ఐక్యతను పెంచుకునే విధంగా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషమైన అందరికీ కూడా మరొకసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ దానేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ప్రతి కుటుంబం మీద ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ కూడా ఉన్నత స్థానానికి వెళ్ళాలని మరొకసారి కోరుకుంటూ, అలాగే మన అమ్మవారి దేవాలయ నిర్మాణాన్ని కూడా త్వరగతిన పూర్తి చేసే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నామని సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా చూస్తే కాపు సామాజిక వర్గంలో ఎంతోమంది ప్రముఖులు ఈరోజు ఎంతోమంది యువతకి స్ఫూర్తిగా నిలిచారు. ఈరోజు ఎంతోమంది ప్రజల జీవితాల్ని ప్రభావితం చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడాలి. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు కానీ, అలాగే ఈరోజు ప్రజెంట్ మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలబడి సొంత నిధులతో కౌలు రైతులకు కూడా డబ్బులు ఇచ్చి ఆయన పదవిలో లేకపోయినప్పుడు, అలాగే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి వర్యులుగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా, అటవీ శాఖ మాత్యులుగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నటువంటి శాఖలు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తున్నారో, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో మనందరం కూడా చూసాం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 13,000 గ్రామ సభలు పెట్టి గ్రామీణ ప్రాంత రోడ్లకి పెద్దపీట వేయడం జరిగింది. ఈరోజు ఇంటింటికి మంచినీరు అందించే విధంగా కూడా ఈరోజు జలజీవన్ మిషన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మన నియోజకవర్గంలో గ్రామాలన్నింటికి కూడా ఇంటింటికి మంచినీరు, తాగునీరు, ట్యాప్లు, కుళాయి కనెక్షన్లు తీసుకొచ్చే విధంగా కూడా ఈరోజు నిధులు కేటాయించి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి కృషిని మనందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారిని 57 రోజుల పాటు జైల్లో పెట్టినప్పుడు మొట్టమొదటిగా వెళ్ళి సంఘీభావం ప్రకటించి అండగా నిలబడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే కూటమి ఈరోజు మూడు పార్టీలు కూడా కలవడానికి మొదటి నాంది పలికింది పవన్ కళ్యాణ్ గారు. ఆ విధంగా మనందరం కూడా చూస్తే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిస్తే మన యువత అంతా కూడా ఆయన్ని అనుసరించి ఆయన ఏదైతే ఈరోజు రాష్ట్రం కోసం, భవిష్యత్ తరాల కోసం నిరంతరం కూడా పాటుపడుతున్నారో ఆయన అడుగుజాడల్లో యువత కూడా నడుస్తున్నారంటే ఆయన ఎటువంటి ఆదర్శంగా నిలుస్తున్నారనే దానికి మనందరికీ కూడా నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు అటువంటి ఎంతో మంది యువత యొక్క జీవితాలని ప్రభావితం చేసి వారందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తు కనబరుస్తున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ
అటువంటి మనందరికీ కూడా వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా, వారు అందిస్తున్నటువంటి చేయూతను ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలి. ముఖ్యంగా యువత అంతా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని, అలాగే మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి ఆశయాలకు అనుగుణంగా, వారి ఆకాంక్షలకు అనుగుణంగా అందరం కూడా ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ వన సమారాధనకి నన్ను ఎంతో ప్రేమతో ఆహ్వానించినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ అవసరం ఉన్నా మీ కుటుంబంలో మీ అన్న, మీ తమ్ముడిగా రాధాకృష్ణ అనేది ఈరోజు మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా దువ్వ గ్రామాన్ని నేను గతంలో కూడా దత్తత తీసుకున్నాను. దువ్వ గ్రామాన్ని అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి చేసే విధంగా నేను కృషి చేస్తాను. దానికి మీరందరూ కూడా నాకు అండగా నిలబడాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.